పహల్గామ్లో ఏదైతే ఉగ్రవాద దాడి జరిగిందో అండ్ ఇరవై ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. ఈవెన్ ఇప్పుడు మనం పాకిస్తాన్ మీద యుద్ధ ప్రకటన అనేది జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది తెలియదు. ఇది మంచిగా చెడుగా ఏం ఏమంటారు?
తప్పకుండా అండి, ఇది మంచికే. ఎందుకనంటే ఏ విధంగా మంచికనంటే ఇప్పుడు మనము పాకిస్తాన్ మీద దాడి చేయకుండే చరిత్రలో మనం చరిత్రహీనులుగా మిగిలి మిగిలిపోతాం. ఎందుకనంటే భారతీయులను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మందిని పొట్టబెట్టుకున్న ఈ ఉగ్రవాదుల్ని ఇప్పుడు కాకుండా మనము ఎప్పటికీ కూడా తుడముట్టించలేము. ఎందుకంటే వాళ్ళని మనం చంపడానికి ఏకైక మార్గం ఇదే. ఇప్పుడు వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకునేదానికి సరైన సమయం వచ్చింది. ప్రతి దేశం కూడా మనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. చాలా దేశాలు కూడా మనకు మద్దతు పలకడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఎవరైతే దాడి చేశారో వాళ్ళు కూడా భయంతో ఇప్పటికి కూడా గత పది రోజుల నుండి బయటికి రాలేక వాళ్ళు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా వాళ్ళ ఆర్మీ కూడా వాళ్ళ ఫ్యామిలీలను ఇతర దేశాలకు పంపిస్తున్న పరిస్థితి. పాకిస్తాన్ను ఆల్రెడీ మొత్తం చుట్టుముట్టడం జరిగింది మన భారత ఆర్మీ కూడా. సో ఇలాంటి టైంలో మళ్ళీ ఇదంతా కష్టపడి చేసి ఇంత ఎండలో భారత ఆర్మీ కష్టపడి ఇంత ఎండలో ఎర్రటి ఎండలో అక్కడ ఉంటూ మనకు పది పదిహేను రోజుల నుండి కాపలా కాస్తూ వాళ్ళ కష్టమంతా వృధా అవుతుంది. సో కష్టానికి ప్రతిఫలం అనేది తప్పనిసరి అండి. దాడికి దాడి ప్రతి దాడి చేస్తేనే భారత్ అనే ఒక పేరు ప్రపంచ నలుమూలలా విస్తరిస్తుందండి. ఇంకొకసారి ఎవడైనా భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే ఉచ్చబోసుకునే పరిస్థితి అనేది ఏర్పడుతుంది.
అంటే ఓ పక్క పాకిస్తాన్ వాళ్ళు యుద్ధం అంటే ఉగ్రవాద దాడి ఏదైతే ఉందో మేము చేయలేదు అంటున్నారు కదా.
ఇప్పుడు గతంలో వాళ్ళు చూసినట్టయితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. చెయ్యనప్పుడు మరే మీ దేశంలో ఇప్పుడు నీళ్ళు ఇవ్వకుంటే మీ దేశాన్ని మేము ఇది నాశనం చేస్తాము, లేదంటే మీది భారతీయుల ఊపిరి ఆపేస్తాము, అదే నదిలో మీకు రక్తం పారిస్తామని ఇలాంటి ప్రకటన ఎందుకు చేస్తున్నారండి వాళ్ళు? అంటే ఎవరిని రెచ్చగొట్టాలని చేస్తున్నారు? అంటే వాళ్ళు రెచ్చగొడితే మనం మూసుకొని కూర్చోాలా? అదేవిధంగా మనము ఆర్మీ చీఫ్ కూడా ఇప్పుడు అంత భయం ఉన్నప్పుడు మరి ఎందుకండి ఇట్లా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు?
లైక్ ఇప్పుడు పా పాకిస్తాన్కి సంబంధించి యుద్ధం ఒకవేళ ప్రకటించారు అంటే మీ మీద కూడా మేము యుద్ధం చేస్తాము. ఈవెన్ వాళ్ళు చైనా వాళ్ళని కూడా కాంటాక్ట్ అయ్యారు, వాళ్ళు కూడా మద్దతు ఇస్తున్నారు. మన వాళ్ళకి కాస్త ప్రమాదం కూడా పొంచి ఉంది కదా, ఆలోచించి చేయండి అనే వాళ్ళు ఉన్నారు.
ఒకటండి, నేను అదే చెప్తున్నాము, మన ఇండియన్ ఆర్మీకి ఒకటి నరేంద్ర మోడీ గారికి మేము స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఒకసారి ఇండియన్ ఆర్మీకే కాదు భారత యువత కూడా ఒకసారి ఈ అవకాశం ఇవ్వండి. భారత యువత కూడా దీనిలో పాలు పంచుకుంటాము. ఒక్కొక్క ఉగ్రవాదిని ఒక్కొక్క పాకిస్తానీని ముక్కలు ముక్కలుగా నరుకుతాము మీరు అవకాశం ఇస్తే అని ఇండియా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మీరు అన్నట్టు చైనా సపోర్ట్ చేస్తుందని అంటున్నారు. చైనా ఒకటి సపోర్ట్ చేస్తే ఈరోజు అన్ని దేశాలు దాదాపు చాలా దేశాలు అమెరికా లాంటి రష్యా కానీ పెద్ద పెద్ద దేశాలు, ఇజ్రాయెల్ కానీ పెద్ద పెద్ద టెక్నాలజీ ఉన్న దేశాలు మనకు సపోర్ట్ చేస్తున్నాయండి. అంటే మనం తలుసుకుంటే ఇంకా ఏ విధంగా ఉంటుంది అనేది అదే అది ప్రపంచానికి తెలియజేయాలంటే యుద్ధం అనేది జరగాలి.
అండ్ హైదరాబాద్లో కూడా రెండు వందల మంది పాకిస్తానీలు ఉన్నారు అని హై అలర్ట్ పెట్టారు ఇప్పుడు ఇక్కడ. ఒకవేళ ప్రమాదం పొంచి ఉంది కదా, ఆలోచించి చేస్తే బెటర్ అంటున్నారు కదా.
ఒకటండి, రెండు వందల మంది ఉంటే మనం ఎంత ఉన్నామండి?
మనం వంద కోట్ల భారతీయులము, వాళ్ళు ఎంత అంటే రెండు వందల మంది ఉంటే ఏ వాళ్ళతో ఏం జరుగుద్ది? అలాంటి ఉగ్రవాదులను, ఉగ్రవాదాన్ని ఉగ్రవాదులను కూకటి వేలతోటి పెకిలిస్తే కానీ నరేంద్ర మోడీ గారు కూడా ఇప్పుడు నిద్రపోయేలా లేడు. ఎందుకంటే గత పది రోజుల నుండి చూస్తున్నా మనం ఆయన ఏ విధంగా శ్రమిస్తున్నాడు అనేది. అదేవిధంగా భారతీయులు అందరూ కోరుకుంటున్నారు, మనం చచ్చినా మంచిదే కానీ మన భావితరాలకు, మన భవిష్యత్తుకు, మన పిల్లలకు ఇలాంటి ఉగ్రవాదులు అనేది, ఇలాంటి వాళ్ళ ముప్పు ఉండదు అనేది చిన్న పిల్లలు కూడా కోరుకోవడం జరుగుతుంది. సో తప్పకుండా వీళ్ళను అంటే శిక్షిస్తేనే సరి అయిన సమాధానం ఉంటుంది అంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఏదైతే భారత్ జవాన్లు ఉన్నారో వాళ్ళు స్పెషల్గా నరేంద్ర మోడీ గారు కూడా అనేక మీటింగ్లలో, ఇప్పుడు అనేక వాళ్ళ మీటింగ్లలో, చర్చలలో చెప్పడం జరుగుతుంది, మేము దేశం కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉన్నాం, మీరు ఒక మాట చెప్పండి, ఈరోజు ఈ దేశాన్ని ఉగ్రవాదుల రూపురేఖలు అలా లేకుండా చేద్దామని పదే పదే భారత సైనికులు కూడా చెప్పడం జరుగుతుంది.
లేకుండా చేద్దాం.
ఇంకెందుకండి భయం? ఇక భయం భయంతో బిక్కు బిక్కుమని ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు బతుకుతారు? ఇప్పటికైనా మెలకువ తెచ్చుకోండి భారతీయులారా, మీరు కూడా భారత సైన్యంతో పాటు ముందుకు రండి. ప్రతి ఒక్క భారతీయుడు యుద్ధానికి సిద్ధంగా అండి.
అండ్ బయట ఉన్న పాకిస్తానీల గురించి పక్కన పెడితే ఇండియాలోనే ఉంటూ చాలా మంది పాకిస్తాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. ఈవెన్ పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎవరైనా పాకిస్తాన్ గేమ్ గెలిచింది అంటే స్టేటస్లు పెట్టుకొని మురిసిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి?
తప్పకుండా అండి. అయితే ఏంటంటే మన భారతదేశం అన్ని దేశాలలోకి వెళ్ళి మన భారతదేశం ఏంటంటే విభిన్నమైన దేశం. ఎందుకంటే అన్ని కులాలు అన్ని మతాలు సమానంగా చూడబడిన దేశం, ఏకైక దేశం ఏదనంటే అది భారతదేశం. సో దాన్ని ఆసరాగా చేసుకొని మన ఇండియా ఇండియాలో ఏదైతే అక్రమంగా చొరబడుతున్న పాకిస్తానీలు కానీ ఇతర దేశస్తులు కానీ మనం ఇప్పటికే మీరు అన్నట్టుగా రెండు వందల యాభై మూడు వందల మందిని అధికారికంగా గుర్తించారు. అనాధికారికంగా రెండు వేల మంది మూడు వేల మంది పైగా ఉన్నారని ఈ రోజు కాదండి లెక్కలు చెప్తున్నాయి. అందుకే ఇప్పుడు చాలా మంది బీజేపీ నాయకులు గతంలో కూడా ఆరోపణలు చేయడం జరిగింది. ఏమని, పాత బస్తీలో రోహింగ్యాలు ఉన్నారు, ఉగ్రవాదులు ఉన్నారు, అనేక దాడులు ఇప్పుడు మనం గతంలో చూసినట్టయితే గోకుల్ చాట్లో కానీ, అదేవిధంగా లుంబిని పార్క్లో కానీ, అదేవిధంగా ముంబైలో కానీ అనేక దాడులు జరుగుతున్నాయి. సో ఇండియా ఇప్పటికే చాలా వరకు చూసి చూసి మౌనం వహించి వహించి ఉంది. అదేవిధంగా మనం చూసినట్టయితే మొన్న పుల్వామా ఘటన కానీ, ఈరోజు పెహల్గామ్ కానీ అనేక ఘటనలు ఇండియాను సర్వనాశనం చేద్దామని చుట్టుముట్టు తిరుగుతూనే ఉన్నారు. అయినా అవన్నిటికీ సహించున్నాం. ఈ రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించడానికి వీలు లేదు. మీరు అన్నట్టు వేరే వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళంటే అదే చెప్తున్నామండి, ఇంతకు ముందు భిన్నత్వంలో ఏకత్వం, మన కంట్రీ అందరూ సమానంగా ఉండే. సో ఇప్పుడు చాలామంది కూడా ఇదాన్ని ఆసరా చేసుకొని ఇట్లా వేరే కులస్తులను వేరే మతస్తులను పెళ్లి చేసుకోవడం జరిగింది. సో ఒకసారి వాళ్ళైనా కూడా ఆలోచించుకోవాలి. సో కొంతమందికి విడాకులు కూడా రావడం రావడం జరిగింది. సో ఇప్పటికైనా అర్థం చేసుకోండి, భారతదేశంలో ఉంటూ భారతదేశంలో పెరుగుతూ కన్న తల్లి లాంటి భారత మాతకు రొమ్ముగుద్దే ప్రయత్నం చేయకండి. తప్పకుండా ఇంత పెద్ద ఇండియాలో, ఇంత పెద్ద విశాల భారతదేశంలో అనేక మంది ఉన్నారు. సో అలాంటి ఇండియా పరువు తీయకండి. ఎవరన్నా ఉంటే ఇండియన్స్ ఇండియన్స్ని పెళ్లి చేసుకోండి.
అండ్ ఇంకో విషయం
అదేవిధంగా వేరే ఇతర ఇతర దేశాలను ఎవరినైనా పెళ్లి చేసుకున్నా కూడా పాకిస్తాన్ని మినహాయించి, చైనాను మినహాయించి ఇతర ఏ దేశాలైనా కూడా మనకు అందుబాటులో అన్ని విధాలుగా ఉన్నారు. కాబట్టి ప్రపంచంలో ఆ రెండు దేశాలను వదిలేసి ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చండి.
అండ్ పహల్గామ్ దాడిలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మధుసూదన్ గారు చనిపోయారు. ఆయన చనిపోయినందుకు బదులుగా పవన్ కళ్యాణ్ గారు యాభై లక్షలు ఇవ్వడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు?
ఒకటండి, మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం ఎవరన్నా ఉన్నారంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు బా ఇది ఒక ఈ యొక్క కార్యక్రమం కాదండి, మనం గతంలో పవన్ కళ్యాణ్ గారి సేవా కార్యక్రమాలు చూసినట్టయితే ఆర్మీ సోల్జర్స్కు రెండు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హుదూద్ తుఫాన్లో కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కౌలు రైతులకు ఇవ్వడం జరిగింది. అనేక అది ఇండస్ట్రీలో మనం చూసినట్టయితే అనేక చిన్న చిన్న కార్మికులకు అనేక రకాల సేవలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అంటే ఈరోజు మనం చెప్పనవసరం లేదండి, ఆ సేవకు నిల నిలువెత్తు నిదర్శనం ఎవరైనా ఉన్నారంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు.
అంటే కేవలం ఆ కుటుంబానికి మాత్రమే కాకుండా యాభై లక్షలు మిగతా ఐదు కుటుంబాలకు కూడా పంచివచ్చు కదా, ఎందుకు వాళ్ళకే ఇచ్చారు అని కూడా అంటున్నారు.
ఒకటండి, మీరు అన్నట్టు ఒకరు బ్యాంక్ ఎంప్లాయీ ఉన్నారు. సో ఎవరు అంటే వాళ్ళ స్టేటస్ని బట్టి కొంచెం ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి సాయం చేయడం జరుగుతుంది. కానీ ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చి మనం అంటే ఇచ్చినా కూడా తప్పు లేదు. కానీ ఆయనకు ఆ ఫ్యామిలీ మీద ఏ విధంగా బాధ అంటే ఏ విధంగా అటాచ్మెంట్ కలిగిందో బాధ కలిగిందో మనం చెప్పలేమండి. అంటే ఆ కుటుంబంలో పెద్దలు కానీ ఎవరైనా ఉన్నారా లేరా చూసి ఇవ్వడం జరుగుతుంది. అంటే చనిపోయినంత మాత్రాన ఇచ్చి సింపతి కొట్టేయాలనే ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారిది కాదు.